Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో జొన్నలతో హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారైనా, డయాబెటిక్ పేషెంట్స్ అయినా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా బ్రేక్ఫాస్ట్ని చేసుకొని తినొచ్చు. ఇవి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. ఇవి రోజు ఒక కప్పు తిన్నారంటే తొందరగా బరువు తగ్గుతారు. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకొని తినొచ్చు. మరి ఈ టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు జొన్నల్ని తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ ఒక కప్పు జొన్నలు ముగ్గురికి బ్రేక్ఫాస్ట్కి సరిపోతుంది. ముందుగా ఇలా జొన్నల్ని తీసుకున్నాక వాటిని 3 to 4 times నీట్గా వాష్ చేసుకోండి. తర్వాత అందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని 6 to 7 hours నానబెట్టుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఓవర్ నైట్ నానబెట్టండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే మార్నింగ్ ఇలా కడిగి నానబెట్టుకున్నారంటే ఈవినింగ్ చేసుకోవచ్చు. ఇలా ఓవర్ నైట్ నానిన జొన్నలలో ఉన్న వాటర్ అన్నీ తీసేసి జొన్నల్ని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. ప్రెషర్ కుక్కర్లోనే కాదు, నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. నేను ప్రెషర్ కుక్కర్లో ఉడికిస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లోకి నానబెట్టిన వీటిని తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 6 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి జొన్నలని ఇలా ప్రెస్ చేసి చూడండి. మెత్తగా ఉడకకపోతే మళ్ళీ ఇంకో 2 to 3 whistles పెట్టుకోండి. ఉడికినట్లయితే అందులోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ను వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 4 to 5 minutes ఉడికించుకోండి. విజిల్ పెట్టకుండా నార్మల్గా మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలా జొన్నల్ని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక జాలి గిన్నెలోకి తీసుకొని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ఈ జొన్నల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డల్ని, కరివేపాకుని, కొత్తిమీరని, ఎల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. కారపొడి వేసుకుంటే పచ్చిమిర్చిని తక్కువగా వేసుకోండి. కారపొడి వేసుకోకపోతే పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగానే తీసుకోండి. ఉల్లిగడ్డల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి చేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇంకా ఉల్లిగడ్డల్ని వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డలు పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయల్ని దంచి ఆ పేస్ట్ని వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని కరివేపాకును కూడా వేసుకొని 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకొని పెట్టుకున్న జొన్నల్ని వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకొని 2 to 3 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం వేసుకున్నారంటే హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి జొన్నలతో ఇలా రెసిపీ చేసుకోండి. జొన్న రొట్టె చేసుకోలేని వారు ఇలా ఈజీ ప్రాసెస్లో హెల్తీగా చేసుకొని తినండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో జొన్న గుగ్గిళ్ళు, జొన్న గుడాలు అని అంటారు. జొన్న ఉప్మా అని కూడా అంటారు. ఒక కప్పు జొన్నలతో ఇలా చేసుకున్నారంటే 3 మెంబర్స్ ఈజీగా బ్రేక్ఫాస్ట్ చేసేయొచ్చు. ఇవి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, అంత హెల్తీ ఇవి. నిమ్మరసంతో సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో హెల్తీ అయిన జొన్న గుడాలు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు రోజు ఇలా ఒక కప్పు తినండి. మీకు ఈ హెల్తీ అయిన రెసిపీ నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని రెసిపీస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.